Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
Your honour, accused Anandarao మీద ఫిర్యాది మిస్ రాధ ఇతను తన్ను బలాత్కరించబోయినాడని, తన్ను తాను రక్షించుకోవడానికి ఇతన్ని గాయపరిచారని కోర్టు వారికి చెప్పింది. కానీ అది అబద్ధమని కోర్టు వారికి మనవి చేస్తూ ఆనందరావు ద్వారా అసలు నిజాన్ని కోర్టు వారికి తెలియజేయడానికి ప్రయత్నిస్తాను.
Yes, you can proceed.
Thank you sir. Mister Anandarao, ఫిర్యాది miss Radha మీకు తెలుసా?
తెలుసు.
ఎలా తెలుసు?
ఆమె నా సెక్రటరీగా పనిచేస్తుంది.
ఓహో, సెక్రటరీగా పనిచేస్తూ ఆమె తన అందచందాలతో అడుగడుగునా మిమ్మల్ని ఆకర్షింపజేయాలని ప్రయత్నించింది కదూ?
అవును.
Objection your honour, that is a leading question.
Objection sustained. Yes, proceed.
Mister Anandarao, పదహారో తారీఖున ఏం జరిగిందో వివరంగా చెప్పండి.
ఆ రోజు నా భార్య ఊళ్ళో లేదు. నా స్నేహితుడికి రైల్వే స్టేషన్లో సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వచ్చాను. హాల్లోకి వచ్చి లైట్ స్విచ్ వేసిన నాకు రాధ కనిపించింది. ఏమిటి ఇలా వచ్చావన్నాను. తన కోరిక తీర్చకపోతే, తను చెప్పినట్టు వినకపోతే తనను నేను బలాత్కారం చేసినట్టు అరిచి అల్లరి చేస్తానంది. ఛీ, నీకు సిగ్గులేదా, బయటికి నడువన్నాను. అంతే, తన చేతిలో ఉన్న కత్తితో నన్ను పొడిచి అరిచి అల్లరి పెట్టింది.
That's all your honour.
Your honour, let me examine the accused.
Yes, proceed.
మీ పేరు?
ఆనందరావు.
గుడ్, అందమైన పేరు. ఇటువంటి మంచి పేరు పెట్టిన మీ తల్లిదండ్రులను అభినందించాలి. పదహారవ తేదీన మీరు మీ స్నేహితుడికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి స్టేషన్కి వెళ్ళారు.
అవును.
మీ స్నేహితుడి పేరు?
Arunagiri Prasad.
Very good, ఇది అంతకంటే అందమైన పేరు. ఏ ట్రైన్కి పంపించి వచ్చారు?
Hyderabad express.
Hyderabad express, very good. మీ స్నేహితుడు కూడా మీలాగే భాగ్యవంతుడై ఉండాలి.
Of course, is a millionaire.
అయితే ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేసి ఉండాలి.
ఎస్.
మీరు స్టేషన్ నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళారా లేక కారులో?
చిన్నగా ఇంటికే వచ్చాను. ఎస్.
కారులో స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది?
మామూలుగా అయితే టెన్ మినిట్స్ పడుతుంది. ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల బహుశా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టి ఉండొచ్చు.
That's all right. పోనీ ఇరవై నిమిషాలు అనుకుందాం, ఓకే.
ఎస్.
తిన్నగా ఇంటికి వెళ్ళి మీరు హాల్లో లైట్ వేశారు.
అవును.
ఆ లైట్ వెలుగులో మిస్ రాధాని మీరు చూచారు.
Yes.
Your honour, Hyderabad express ప్రతిరోజు సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది. ఆ పదహారవ తేదీని కూడా కరెక్ట్ టైంకే బయలుదేరిందని సాక్ష్యం ఇవ్వటానికి అరుగో స్టేషన్ మాస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా ఆ రోజు రిజర్వేషన్ చార్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్ లో అరుణగిరి ప్రసాద్ అనేవారెవరూ ప్రయాణం చేసి ఉండలేదని కూడా వారు చెబుతున్నారు. Your honour, ఆనందరావు గారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకే స్టేషన్ నుంచి బయలుదేరామంటున్నారు. ఒక్క ఇరవై నిమిషాలకే ఇల్లు చేరామంటున్నారు. మరి పట్టపగలే ఆ లైట్ ఎందుకు వేయవలసి వచ్చిందో అది వారికే తెలియాలి. పైగా ఆ పదహారవ తేదీన వారు నివసిస్తున్నటువంటి గాంధీనగర్ ఏరియాలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పవర్ షట్ డౌన్ చేయబడిందని, తిరిగి రాత్రి ఎనిమిది గంటలకే పవర్ రెస్టోర్ చేయబడిందని సాక్ష్యం చెప్పడానికి electricity board repairs and maintenance department వారు సిద్ధంగా ఉన్నారు. ఆనందరావు గారు లైట్ వేసామంటారు, డిపార్ట్మెంట్ వారు పవర్ లేదంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే your honour, Anandarao చెప్పే ఏ ఒక్క మాట కూడా నిజం కాదు. అరిటాకు వెళ్లి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్లి అరిటాకు మీద పడ్డా జరిగే నష్టం అరిటాకుకి. ఆ అరిటాకు లాంటిదే ఆడదాని జీవితం. ఎన్ని అవమానాలైనా భరిస్తుంది కానీ ధైర్యం చేసి కోర్టుకెక్కి అల్లరిపాలు కాదు. ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల హీన కృత్యాలకు బలైన ఎందరో అబల ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్టుకొచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు. ఈ ఆనందరావు లాంటి చీడ పురుగుల్ని కోర్టు వారు కఠినంగా శిక్షించాలి.
ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభియోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది. కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి I P C three fifty four section క్రింద మూడు నెలల జైలు శిక్ష, రెండు వేల రూపాయల జరిమానా విధించడమైనది.
సక్సెస్, మనకి గ్రాండ్ సక్సెస్.
నిజంగానా? I'm very happy.
అవునమ్మా, మన వాదనతో పీపీకి మతిపోయింది, జడ్జికి మాట పోయింది, అవతల పార్టీ ఓడిపోయింది. రామయ్య రామయ్య
రామయ్య, అన్నయ్య తన మొదటి కేసులో గెలిచాడు.
స్వీట్.
చాలా సంతోషం బాబు. నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్ అవ్వడం నాకెంతో ఆనందంగా ఉంది బాబు.
రామయ్య, ఈ కేసు గెలవటానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? కళకళ్లాడే ఫేస్తో మా పద్మ నేను కోర్టుకు వెళ్ళేటప్పుడు శకునం రావడం. అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి.
అబ్బా, చీర చాలా బాగుందన్నయ్య.
అమ్మా, నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే ప్రతిసారి నీకోసారి.
Thank you అన్నయ్య, thank you. అన్నట్టు నీతో చెప్పడం మర్చిపోయాను.
ఏమిటి?
రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లంతా చాలా సీరియస్ గా గంభీరంగా మారిపోబోతుంది.
అయితే రేపు డాడీ వస్తున్నారన్నమాట.
అవునన్నయ్య, లండన్ ట్రిప్ ముగించుకుని రేపు మార్నింగ్ ఫ్లైట్కి వస్తున్నాను ఫోన్ చేశారు.
రేపు వస్తారు, మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులంటూ మరో దేశానికి పెడతారు. ఏమిటో ఈ వ్యాపారం పనులు, విమాన ప్రయాణాలు లేనిదే డాడీకి ఏమీ తోచదు.
డాడ్, ప్రయాణం బాగా జరిగిందా?
బాగానే సాగింది. ఏం ప్రాక్టీస్ ప్రారంభించావా?
<laughs> ఎస్ డాడీ, పది రోజులైంది. పెద్ద బజారులో ఫ్లాట్ తీసుకుని ఆఫీస్ ఓపెన్ చేశాను. నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు నిన్న కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను. అందరూ ఆశ్చర్యపోయారు.
ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడాలి, గెలవటం గొప్ప విశేషం ఏం కాదు. రాజా, ఒక్క కేసు గెలవడం కాదు, నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వనించాలి. నువ్వు వెళ్లే ప్రతి దారిలోనూ సక్సెస్ మారుమోగాలి. That is my wish and ambition.
Daddy, బ్రేక్ఫాస్ట్కి వస్తారా?
ఇప్పుడే కాదు, you carry on. Ramayya,
ఏమిటి పెద్ద అయ్యగారు?
ఇదిగో నీకు వంద రూపాయల బహుమానం, నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకో.
అయ్యగారు,
నేను ఇప్పుడు ఆనందంతో పొంగిపోతున్నానయ్యా. ఎందుకో తెలుసా? నా కొడుకు తన మొదటి కేసు గెలిచి తన ప్రతిభ నిరూపించుకున్నాడు. I'm very proud of him.
కూటి కోసం కోటి విద్యలు. ఏ వ్యాపారం తలపెట్టినా కళ్ళ ముందు కటకటాలు కనిపిస్తున్నాయి. ఈ దొంగరాముడు బ్రతికింతేనా?
బాబాయ్, డ్యూటీ టైం అయింది, తొందరగా బయలుదేరకపోతే గిరాకీలు తగలవు.
తొందరపడకమ్మా, జనాన్ని మోసం చేయడానికి మనం ఒక కొత్త వ్యాపారం కనిపెట్టాంగా. ఉండు మరి. ఇదిగో ఈ గుమ్మడికాయ.
అమ్మో, అదైతే పది నెలల కడుపులో ఉంటుంది.
ఓహో, అది సరే. ఇది
ఆ అదైతే ఓకే, త్వరగా రా. మంచి గిరాకీలాగుంది. అయ్యో కారాపడు బాబు, కారాపడు బాబు.
ఏమిటమ్మా, ఏం కావాలి?
అమ్మా, నిండు నెలల మనిషిని బాబు. అబ్బా, హాస్పిటల్ నుంచి వస్తున్నాను. రెండు మైళ్ళ అవతల మా అయ్య నా కోసం కాసుకుని ఉంటాడు.
ఓహో,
అక్కడికి తీసుకెళ్ళండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది.
అలాగేనమ్మా, రా ముందు కూర్చో.
అబ్బా
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
అమ్మా, అయ్యో
ఏమిటి అలా కడుపు పట్టుకుంటున్నావు?
జారిపోతుందేమోనని. అదే బాబు, నేను జారి పడితే లోనున్న బిడ్డకి దెబ్బ తగలకుండా.
ఎన్నో నెల?
ఇది జనవరి కదా బాబు, అంటే ఒకటో నెల.
ఏమిటి, ఒక్క నెలకు అంత కడుపా?
ఈ కడుపా? కడుపుకి తొమ్మిది నెలలు బాబు. మీరు అడిగింది దీన్ని గురించి అనుకోలేదు బాబు. ఇది నిక్కర్చైనా తొమ్మిది నెలల కడుపే బాబు.
అది సరే, మీ ఆయన ఏం చేస్తుంటాడు?
ఇదిగో ఇట్టా కడుపు చేస్తుంటాడు, ఆ పైన దేశాల పట్టు తిరుగుతుంటాడు. మొదలష్టపోడు.
ఎందుకైనా అలా తిడతావు? చక్కగా గుమ్మడి పండు లాంటి బిడ్డను కను.
గుమ్మడి పండు అంటున్నారు, మీకెలా తెలుసు?
చూస్తుంటే తెలవడల్లా. ఏది ఏమైనా ముద్దుగా బొద్దుగా ఉండే బిడ్డను కను.
కంటాను బాబు, కంటాను. అదిగో ఆ పక్కన ఆపండి, మా అయ్య అక్కడున్నాడు.
ఓకే.
ఇక్కడే ఇక్కడే.
అయ్యా
అమ్మా సీత, నా తల్లే.
అయ్యా, ఈయనయ్యా, ఈ మనిషే.
ఏం బాబు, నా కూతురు ఎంత దూరం తీసుకొచ్చింది నువ్వేనా నాయనా?
అమ్మా,
నేనేనండి.
బాబు నాయనా, ఇలా రండి బాబు, రండి బాబు, వినండి బాబు. నా కూతుర్ని ఇంత దూరం తీసుకొచ్చిన పెద్ద మనిషి ఈయనేనంట. ఈ ఘనకార్యం చేసింది కూడా ఈయనేనంట. అయ్యో,
ఇందులో ఘనకార్యం ఏముందండి? ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఎవడైనా చేసే పని నేను చేశాను.
వింటున్నారా బాబు, వింటున్నారా? అందరూ చేసే పనే నేను చేశానని నదులు బెదురు లేకుండా అంటున్నాడు. అమ్మో నాయనో బాబు.
నన్ను నీ దగ్గర వదిలేసి తన దారిని తను పోతానంటున్నాడయ్యా.
అవునండి, మీ అమ్మాయిని మీకు అప్పగించాను, ఇక పోతాను.
అయ్యో అయ్యో అయ్యో, అదేమిటయ్యా, దాని మొహం చూస్తే జాలి కలగడంలే, దాని కడుపు చూస్తే నీ గుండె బద్దలవడంలే. ఉరుటి ఖర్చుకైనా ఒక్క ఐదు వందల రూపాయలైనా వెయ్యి రూపాయలైనా ఇచ్చి వెళ్ళాలని అనిపించట్లేదు నీకు?
ఒక వెయ్యైనా
ఇదేమిటండి, నాకేంటి అవసరం? నేను ఎందుకు ఇవ్వాలి?
వింటున్నారా బాబు, వింటున్నారా? దాన్ని ఎంతవరకు తీసుకొచ్చింది తానేనంటున్నాడు. ఈ ఘనకార్యం చేసింది కూడా తానేనంటున్నాడు. ఇప్పుడు నా దగ్గర వదిలేసి పోతానంటున్నాడు. పురుటి ఖర్చులు కూడా ఏమి ఇవ్వనంట బాబు. దీన్ని తల్లించేసిన ఇతరు కనీసం పురుటి ఖర్చులుగైనా ఇవ్వాలా లేదా నాయన?
ఆ అందరూ ఒక నిమిషం ఆగండి. ఇది అమ్మాయి కడుపు కథ. అది సరే, కడుపు బుల్లే, మొదటిసారి మనం ఎప్పుడు కలుసుకున్నాం?
ఏడాది క్రితం.
అప్పుడు నేనేమన్నాను?
నీలాంటి అందమైన పిల్ల దొరకటం నా అదృష్టం అన్నారు.
అప్పుడు నువ్వేమన్నావో గుర్తుందా? నాలాంటి పోలీస్ ఆఫీసర్ దొరకటం నీ అదృష్టం అన్నా.
పోలీస్ ఆఫీసరా? అయ్యయ్యో అమ్మా,
అవును, రౌడీల్ని కేడీల్ని పట్టుకునే పెద్ద పోలీస్ ఆఫీసర్. పాపం కడుపుతో ఉన్న నిన్ను వదిలిపెట్టి నేను తప్పు చేస్తానా? మామయ్య, ఒక్క పురిటి ఖర్చులేమిటి, అన్ని ఖర్చులు నేనే భరిస్తా. నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తా. పదండి కారెక్కుదురు గాని.
పువ్వుల్లోనూ కాయల్లోనూ నన్ను పెట్టదు బాబు, నా బతికేదో నన్ను బతకనివ్వండి బాబు.
అయ్యా, అయ్యయ్యో అయ్యా
ఆహా, పండు లాంటి పిండం బుర్ర బద్దలైంది. ఏ ఏ ఏ కడుపులే.
బాబోయ్, నన్ను వదులు.
కూటి కోసం కోటి విద్యలు.
హతుని తరఫున రామ్మోహన్ రావు గారు కోర్టుకు పెట్టుకున్న అర్జీని మంజూరు చేస్తూ ప్రాసిక్యూషన్ తరఫున ఆయన వాదించడానికి యాజ్ ఏ స్పెషల్ కేసుగా కోర్టు పర్మిషన్ ఇస్తూ ఇతర సాక్షుల్ని ప్రవేశపెట్టడానికి అనుమతిస్తోంది.
నీ పేరేమిటి?
బెనర్జీ అండి.
నువ్వేం చేస్తుంటావు?
బుచ్చిబాబు గారి ఇంట్లో డ్రైవర్ అండి.
విన్సెంట్ అనే అతను నీకు తెలుసా?
తెలుసండి.
చివరిసారిగా నువ్వు అతన్ని ఎప్పుడు చూశావు?
కిందటి శనివారం రాత్రి అండి.
ఆ రోజు రాత్రి విన్సెంట్ హత్యని కళ్ళారా చూసిన నువ్వు ఆ హత్య ఎలా జరిగింది, ఎవరు చేశారు కోర్టు వారికి చెప్పు.
ఏంటండి, విన్సెంట్ హత్య? చచ్చిపోయాడండి?
ఏమిటి నువ్వు చెప్పేది? విన్సెంట్ని బుచ్చిబాబు చంపడం కళ్ళారా చూశానని పోలీస్ స్టేషన్లో నువ్వు రిపోర్ట్ ఇచ్చావు, మర్చిపోయావా?
మీ చిన్నబ్బాయి గారు మీరు అలా చెప్పకపోతే నా పెళ్ళాం బిడ్డలు ప్రాణాలతో ఉంటానని బెదిరించారు కదండి సార్. మీరే నా పెళ్ళాం బిడ్డలు కాపాడాలి సార్.
రామ్మోహన్ రావు గారు, Please cool down.
అది కాదు your honour.
జడ్జిగా మీకున్న పేరుని, మీ మీద కోర్టు వారికి ఉన్న గౌరవాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కేసు రీఓపెన్ చేయడం జరిగింది. కానీ మీరు అబద్ధపు సాక్ష్యాలు సృష్టించడానికి ప్రయత్నించి తప్పు చేశారు.
ఏమండి చెల్లిస్తుంటే ఆగరంటే నా మాట విని ఈ కేసు విత్డ్రా అయిపోండి. ఎస్, నేనేమి హంతకుని కాదండి. నోనో, మీరే పట్టు విడవని విక్రమార్కుల్లాగా నా మీద పగబట్టారు. ఈ కేసును తారుమారు చేయాలని మా డ్రైవర్ని మీ మీదకు ఉసుగెల్పాను. ఎస్, నేనే. అయి చూడండి, మళ్ళీ ఈ కేసు రీఓపెన్ చేయాలని ప్రయత్నం చేశారనుకోండి, మీకు పిచ్చి పట్టిందని మీ పెద్ద అబ్బాయితోనే సాక్ష్యం చెప్పించి మిమ్మల్ని పిచ్చి ఆసుపత్రిలో తోయించేస్తాను.
Ravi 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 Ravi, మనుషులు మృగాలతో గొడవ పడకూడదు. మృగాలను శిక్షించే పద్ధతి వేరే ఉంది. ఎస్,
Sorry, all right. ఏమిటి మీరెందుకు వచ్చారు ఇక్కడికి?
కంగారు పడక బుచ్చిబాబు, నన్ను ఎప్పుడు చూసినా అలా బెదిరిపోతావు ఎందుకు? నేను పెళ్లికి పిలవడానికి వచ్చాను.
ఆల్ రైట్, ఎవరి పెళ్ళి?
నీది కాదు, సాయిరామ్ది.
వెరీ గుడ్, ఇది తెలివైన పని అంటే.
చదివి చూడు, అసలు తెలివైన పని ఏంటో తెలుస్తుంది.
నో, సాయిరామ్తో మా అమ్మాయి పెళ్ళని కార్డు వేశారండి. అంటే మా అమ్మాయి ఎక్కడుందో మీకు తెలుసా?
నువ్వు దాచిన చోట మాత్రం ఖచ్చితంగా లేదు. నిన్ను తప్పించుకుని మా దగ్గరకు చేరింది. మళ్ళీ నీకు కనపడకుండా ఎక్కడ దాచాలో అక్కడే దాచాం. ముందు వాళ్ళ పెళ్లి జరిపించి, ఆ తర్వాత నీ కూతురుతోనే నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించి, అప్పుడు నీ పెళ్లి నేనే దగ్గరుండి జరిపిస్తాను. అర్థమైందా? రా బాబు, ఏర్పాట్లు చేయాలి.
రైట్ రై, ఆ జడ్జి గారు ఏదో ప్లాన్లో ఉన్నారా? స్వాతితో ఆ సాయిరాం పెళ్ళిని శుభలేఖలు అచ్చేసి పంచుతున్నాడు. అమ్మాయి జాగ్రత్త. ఎదిగో బెనర్జీ, వాడు బతుకుంటే మనకి తలనొప్పి తప్పెట్టుగా లేదు. వాడిని తప్ప ఇంకోటి పెళ్లి చేసుకుని ఉంటుంది నా కూతురు. ఎస్, హాస్పిటల్కి వెళ్ళి వాడిని చంపేసి. All right,
Daddy, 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 please daddy, Sairam చంపొద్దు daddy, please daddy.
అమ్మాయిని తీసుకెళ్ళు.
Please daddy, Sairam చంపొద్దు డాడీ, సాయిరామ్ చంపొద్దు.
కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లు ప్రేమ. ఏం లేదు కోనలో. ఏంటమ్మా గడ్డంలో పేలవి పెంచుకోకూడదురా, ఎప్పటికప్పుడు చంపేయలేలాగా.
హలో,
నా కూతుర్ని నేను దాచిన చోటు నుంచి ఎత్తుకుపోయాడు. ఎస్, రేపు కోర్టులో నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిస్తాడట మీ నాన్న. అదే గనక జరిగితే కేసు నాతో ప్రారంభమై నీతో ముగుస్తుంది. ఎస్, పోస్ట్ మార్టం రిపోర్టు నువ్వు తారుమారు చేసిన దగ్గర నుంచి వెనక్కి రివైండ్ అయ్యి ఎస్ఐగా నువ్వు నా దగ్గర పదివేలు లంచం తీసుకున్న దాంతో ఆగుతుంది. ఈ ఆపద నుంచి నిన్ను నువ్వే కాపాడుకోవాలయ్యా. All right,
no problem sir. మీ అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత నాది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.